पोराटम इन वालो ईद धरना इन वालो जल जंगल जमीन हमारी है किसकी बाप की नहीं है करके इद जल जंगल जमीन हमारी है किसकी बाप की नहीं है करके कुमरम भीम आशीबाद डिस्ट्रिक्ट कुमरम भीम ने फरो गड्डा, कुमरम भीम ने पोराटम ఇది అడ్డగిర కుమరా కుమ్రం భీమున పోరాట అడ్డ ఇక ట్రైబల్ ఆదివాసులు బోరైత మంతరు బద దుసర జాతి ఈ జాతి కొరు బతమని తుంతకి ఊరాజు చట్టం బతలు అదే అంత అది మరొక వేవాలి గురే అవసరం సిలే టైగర్ జోన్ దీని వాళ్ళు బగా ఆదివాసులు మొత్తం అక్కడ అంత టైగర్ జోన్ ఇంక ఇంకా మా ఊరు బోర మని ఇంకా పెసరు మైనల్ మన వేసి వద్దా బోర బాత అని వాసు మాకు మాకు వాసి బయట పీసి పూడవలే కథ అది ఉంది కథ

తానే అమలు మా చట్టాలు మాత్రం అమలు ఆచరిశీలము మా చట్టాలు ఏజెన్సీ ఏరియా దగ్గర అమలు ఆచరిశీలము మొమ్మట వంద మంది ట్రైబల్ మొత్తం వరరే తెలంగాణ మొత్తం మాకు మెరుసంతోరు అక్కడ లీడర్ చీపే దేశంతా లీడర్ చీపే కార్యదర్శి నా లీడర్ చీపే తాక్తక లీడర్ చీపే ఇది మా చట్టాలు పేక సుందరం అంతా ఇన్వల్ నా కోరంజన్ అంతా ఇది ప్రభుత్వము కైకు తోడికేసి వేవలు వేవాలు చట్టాలు బరాబర అమలు ఇన్వలు ఇది ప్రతి మహిళ ఈ దహ తారీఖులు మా పెద్దలకు శక్తి దిపితే రాలే ప్రతి మహిళ ఒకటలు వాచుకుని గిరా గల్లి గల్లితలు ఢిల్లీ గిరి వంగ రేవంత్ రెడ్డి నాకు ఎవరి నేంగన దగాడు ఇక రేవంత్ రెడ్డి మంత్రుల పోరు ఇగే వీరు ప్రేమసాగర్ రావు మనీ విశాప్రసాద్ మని ఉండే బోరేగిర సీతాకల్ મા કૌશ્રમ કે રસિલે બોર પ્રભુતમ બાતકર 24 કલાક વેરીવલ કે રસમ છેલે સડક પર પીસી ઉર તાકાના તાંતરય અધિક બતય માક વહ કે ઓશ્રમ કે રસિલે મિક સક્ટેર કો ઈ તો પ્રભુતમ કે ર કઈ તોડ કે સુવેલ મા પર કઈ ગં જોણડાંડે બગન મનિયાલે રોડ તું કે ઈતે ઉર પરમિશન પાહજેલે રાજા રાજા ગના બોર પરમિશન માક સીદેર અસકે બગા ટાઈબલ માથે તર ગુટ મની મેટ મની બતય મની માથે માક અડવલતા મનવલ માકે મંતા આધારક

रहमानी मैं परमसीता परमचत्ता गिरपतल कुम्रम में मना परमसच्ची लिख बता परमचत्ता गिरपता वेरी वेल औराम चले वन वन फलन तीन दिन और जंगल साके द्वारा ये परमचोटी की तरू और जंगल साके परमचोटी की तरू जल जंगल जमीन हमारी है इत बिना दम फरवर साथ रु इते बिना दम पर ममड के सायल छिं डैम पंतम बात प्रभुतम माते के मा का ऑर्डर चाहिए तया मा का रोड काटे मा पर सरकार पा जाएले मा सरकार के रौसरा उरा बड्डी

కోట్ల పైసా గడిచారు బతాయి బయ్య గిరీ కంపెనీ అరీ బతయ్య ఊరు ముఖ బిలతో ఇది పద వర్కల్ గోష్ఠీ పద వర్కల్ గోష్ఠీ ఆయో ఇది మున్నత గోష్ఠీ ఆను మా ట్రైబల్ మండడ పాత భూమి కన్సర్వేటర్ కుంత భూమికి సర్కార్ సొంతేస్తున్నా అది వేయవాళ్ళు అవసరం అంతా

నువ్వు ఎక్కడ ఉన్న ట్రైబల్ జాతికి న్యాయం చేయాలి మాకు రోడ్ ఓసానికి డైరెక్ట్ నువ్వు అనుమతి చేయాలి మేము ఎక్కడ పోయటం కాదు మేము అమ్మాయికుడు జాతి ఏడాని మేము పోతాం మేము ఏడన్న పోతాం మమ్మల్ని పోలీసులు ఏకెత్తిస్తారు అరే ఆడు పోవద్దు సార్ ఉన్నారు పోవద్దు పోవద్దు మేము హోటేస్తే కదా నువ్వు సారైనావు లేకుంటే ఎవరు హోటేసిండ్రు నీకు ఎవరు హోటేసిండ్రు అదే చెప్పవలసిన అవసరం గిటా ఉన్నది మీ అందరికీ రామ్ రామ్ జై సేవా ముగిస్తున్నా